ఆ బాలుడి వయసు మూడేళ్లు. అతడి ప్రతిభను చూస్తే ఎవరైనా ఆహా అనాల్సిందే. తెలుగు నెలల పేర్లు, విజయవాడలోని షాపింగ్ మాల్స్ పేర్లు వరుస క్రమంలో చెబుతున్న తీరు చూస్తే అబ్బురపోవాల్సిందే. వివిధ వస్తువులు, కూరగాయలు, రంగుల పేర్లు చెబుతూ అందర్నీ ఆశ్చర్యపరుస్తున్నాడు. ఏడాదిన్నర వయసు నుంచే అక్షరాలు, వస్తువులను పోల్చడం, వాటి పేర్లు చెప్పడం గమనించిన తల్లిదండ్రులు కుమారుడిని మరింత ప్రోత్సహించారు. ఆ పిల్లాడి జ్ఞాపకశక్తి పట్ల తల్లితో పాటు కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
విజయవాడ లబ్బీపేటకు చెందిన మూడేళ్ల ధృవసాయి జ్ఞాపకశక్తిని చూసి తల్లి హిమజ మురిసిపోతున్నారు. ఏడాదిన్నర వయసు నుంచే కుమారుడి ప్రతిభను గుర్తించి ప్రోత్సహిస్తున్నామని ఆమె చెబుతున్నారు. మూడేళ్ల వయసులో ధృవసాయి నూట డెబ్బై దేశాల జాతీయ పతాకాలను గుర్తిస్తున్నాడు. ముప్పై రెండు దేశాలు వాటి రాజధానుల పేర్లు చెప్పి ప్రశంసలు పొందుతున్నాడు. మన దేశంలోని రాష్ట్రాలు వాటి రాజధానులను దేశపటంలో గుర్తిస్తున్నాడు. ఈ బాలుడి ప్రతిభ చూస్తే పిట్ట కొంచెం కూతఘనం అన్న సామెతకు సరిగ్గా సరిపోతాడు. తెలుగు, ఇంగ్లీష్ అక్షరాలు, అంకెలను గుర్తిస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు.
Jordan, Kyrgyzstan, Iran, Indonesia, Georgia, Rani Lakshmibai, Bhagat Singh, Ambedkar, Subhash Chandra Bose, car, police car.
ఇలా వద్దా? What is this? ధృవసాయికి one and half year నుంచి తెలుగు అనేది ఇంట్రెస్ట్ ఉండేదండి. ఆటు బండీరా టూ ఇయర్స్ కల్లా ఆటు బండీరా చెప్పేశాడు, వర్డ్స్ చెప్పేవాడు. తర్వాత ఇండియన్ క్యాపిటల్, అదే మొత్తం ఇండియన్ క్యాపిటల్స్ అన్నీ చెప్పేసాడు, స్టేట్ క్యాపిటల్స్ అన్నీ చెప్పేసేవాడు టూ ఇయర్స్ కల్లా. త్రీ ఇయర్స్ కల్లా కూడా వన్ సెవెంటీ కంట్రీ ఫ్లాగ్స్ మొత్తం మన కంట్రీ ఫ్లాగ్స్ అన్ని వరల్డ్ వైడ్ వన్ సెవెంటీ వరకు ఐడెంటిఫై చేయగలుగుతాడు. థర్టీ టూ ఏమో క్యాపిటల్స్ చెప్పగలుగుతాడు. అలాగా ఇంకా ఫ్లవర్స్ చాలా కేటగిరీస్ ధృవసాయి ఐడెంటిఫై చేయగలుగుతారు. ఏదన్నా ఒకటి ఏదన్నా చెప్పాము అంటే నెక్స్ట్ డేకి మళ్ళీ చెప్పేసేవాళ్ళు. మళ్ళీ నేను అన్నిసార్లు రిపీట్ చేసేదాన్ని కాదు. లెటర్స్ చదవడం మాకే ఆశ్చర్యం వేస్తుంది. ఎట్లా అంటే మేము ఒక్కసారి చదువుతాం, ఎజర్బైజాన్ అని చదివామనుకోండి, నెక్స్ట్ టైం అది గుర్తుపెట్టుకుని ఆ స్పెల్లింగ్ ఎక్కడ కనిపించినా ఆ స్పెల్లింగ్ గుర్తుపెట్టేసుకుంటాడు, పిక్చర్ గుర్తుపెట్టేసుకుంటాడు ఎక్కడ వెళ్ళినా కూడా. అలాగే షాప్ పేర్లు ఒక హండ్రెడ్ లోగోస్ తెలుసు వాడికి. మేమేమి అది ట్రైన్ చేసింది కాదు, లెటర్స్ వాడికి ఏంటి అని తెలుసు కదా, గుడింతాలు తెలుసు. సో వర్డ్స్ అనేది చెప్పేస్తున్నాడు. అలాగా చదవడం వాడంతటా వాడు నేర్చుకుంటున్నాడు, ఇంట్రెస్ట్గా నేర్చుకుంటుంది అదంతా కూడా. చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ధృవసాయి తల్లి గృహిణిగా ఉంటూ నిరంతరం కుమారుడిని ప్రోత్సహిస్తున్నారు. తండ్రి సత్యప్రకాష్ మహానంది పవర్ ప్రాజెక్టులో పనిచేస్తున్నారు. విద్యతోనే విజ్ఞానం సాధ్యమవుతుందని, అందుకే తమ కుమారుడికి అన్ని విషయాలపైన అవగాహన కల్పిస్తూ ప్రోత్సహిస్తున్నట్లు బాలుడి తల్లి చెబుతున్నారు. భవిష్యత్తులో ధృవసాయి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, దేశం గర్వించదగ్గ వ్యక్తిగా ఎదగాలని ఆకాంక్షించారు.
Ready?
Buffalo, dog, camel, snake, cow, pig, goat, yak, horse, sheep. India, South India, Lanka, Russia, Philippines, Japan, New Delhi, Australia, Fiji, South Korea, North Korea, Thailand, Chandigarh, Kota Chandigarh, Bengaluru, Lucknow, Jaipur, Patna, Gangtok, apple, peach, sweetener, jackfruit, watermelon, pineapple, watermelon, cone, hexagon, cylinder, car.
Punjab, Haryana, Uttarakhand, Uttar Pradesh, Rajasthan, Bihar, Sikkim.
పిట్ట కొంచెం కోతగన అనే సామెతకు సరిగ్గా సరిపోతాడు విజయవాడకు చెందిన ధ్రువ. వివిధ వస్తువులు, సామాగ్రి పేర్లు చెప్పడంతో పాటు వాహనాల పేర్లు, షాపింగ్ షాపింగ్ మాల్స్ పేర్లు కూడా చెప్పి అబ్బురపరుస్తున్నాడు. దీంతో పాటు తెలుగు, ఇంగ్లీష్ అక్షరాలు, పదాలు చెబుతూ ఆహా అనిపిస్తున్నాడు. అలాగే దేశ విదేశాలకు సంబంధించిన జెండాలను పోలుస్తూ వాటి పేర్లు, వాటి రాజధానులు కూడా చెబుతూ ఆహా అనిపిస్తున్నాడు. కేవలం సోమేశ్వరరావుతో కనకారావు, ETV news, Vijayawada నుంచి.